Hi hello welcome back to my channel Akarsh and Mee talks. నేను మీకు మరి అండి, మీరందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. I hope మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈ రోజు మన ఛానల్లో వ్లాగ్ వచ్చేసి నేను మీషో నుంచి మంచి కుందన్ వర్క్ ఉన్న మగ్గం వర్క్ బ్లౌజెస్ అయితే తెప్పించానండి. ఈ ప్రోడక్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంది, అస్సలు మిస్ అవ్వద్దండి. కలర్ కాంబినేషన్స్ ఏంటి, వర్క్ డీటెయిల్స్ ఏంటి, అన్నీ కూడా చాలా అంటే చాలా బాగున్నాయి. బెస్ట్ ప్రైజెస్లో కూడా మనకి ఇవైతే అవైలబుల్ అయితే ఉన్నాయండి. చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయండి. ముందుగా ఎవరైనా మన ఛానల్ని ఇంకా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రిప్షన్ అయితే ఇవ్వండి. ఈ వీడియోకి అయితే ఖచ్చితంగా కూడా ఒక లైక్ అయితే చేయండి. మీరు ఇచ్చే లైక్ వల్ల నా వీడియో అనేది ఇంకొంతమందికి అయితే చేరుతుంది అనమాట. ఇకైతే మన వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. ఫస్ట్ వన్ వచ్చేసి మంచి పర్పుల్ కలర్ బ్లౌజ్ అండి. ఎంత బ్యూటిఫుల్గా ఉందో చూడండి. వర్క్ డీటెయిల్ వచ్చేసి మొత్తం కూడా ప్యూర్లీ కుందన్ వర్క్ అనమాట. ఇదంతా కూడా చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఇంక ప్రైస్ విషయానికి వస్తే నేను పక్కన అయితే ఇస్తానండి. 1200 1100 చేంజ్ ఎంతో పడింది అనమాట. ఈ వర్క్కి ఈ ప్రైస్కి అస్సలు సంబంధం లేదండి. మనం బయట చేయించుకోవాలంటే ఖచ్చితంగా కూడా ఈ వర్క్ అనేది 4-5 థౌసండ్ అయితే ఖచ్చితంగా ఛార్జ్ చేస్తారనమాట. అంత బ్యూటిఫుల్గా ఉంది వర్క్ అయితే. నెక్ వర్క్ చూసారా, ఆల్ ఓవర్ నెక్ వర్క్ అనేది ఈ విధంగా వచ్చిందండి. చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంది. వర్క్ డీటెయిలింగ్ అనేది కూడా చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంది. మనకి మొత్తం కూడా ఫుల్ వర్క్ అనేది ఇచ్చాడు అనమాట. ఫుల్ వర్క్ అనేది ఇచ్చేసి అక్కడక్కడ కూడా మనకి ఇలా పెరల్స్తో ఇలా డిజైన్స్ అనేది ఇచ్చారండి. డీటెయిలింగ్ వర్క్ అయితే ఇలా ఉందన్నమాట. బ్యాక్ సైడ్ వచ్చేసి ఇంక హ్యాండ్స్ వచ్చేసి ఫుల్లీ బ్రైడల్ వర్క్ అయితే ఇచ్చాడనమాట. హ్యాండ్స్కి వచ్చేసి ఎంత బ్యూటిఫుల్గా ఉందో చూడండి. మొత్తం కూడా కుందన్ వర్క్ అనమాట. హ్యాండ్స్ అంతా కూడా మీకు ఎంత డీటెయిలింగ్గా ఉందంటే వర్క్ అంతా కూడా చాలా బ్యూటిఫుల్గా ఉంది. ప్యూర్లీ డీటెయిలింగ్ వర్క్ అయితే ఇచ్చాడనమాట. ఈ వర్క్ అనేది చాలా బ్యూటిఫుల్గా మెరుస్తుంది. ఇంకా క్లాత్ విషయానికి వస్తేనండి మంచి ఆఫ్ పట్టు మీద అయితే ఈ వర్క్ అయితే చేశాడండి. చాలా బ్యూటిఫుల్గా ఉంది. స్టోన్స్ అన్ని కూడా మంచిగా షైన్ అవుతున్నాయండి. అసలు బ్లాక్ వస్తాయి అన్న థాటే ఉండదండి. మనం కవర్లు అనేది ప్యాకింగ్ అయితే చేసుకోవాలన్నమాట. చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఎంత బ్యూటిఫుల్గా అయితే ఉందో చూడండి. మనకు కుందన్ వర్క్ అనేది మంచి హెవీగా రావడం వల్ల బ్లౌజ్ అనేది చాలా బ్యూటిఫుల్ లుక్ అనేది వచ్చిందనమాట. ఇది మొత్తం ఫ్రీ సైజ్ అనేది ఇచ్చాడనమాట. మనకి స్టిచ్చింగ్ చేసుకోవడానికి కూడా చాలా నీట్గా అనేది ఉంటుందండి. ఇంకా అనదర్ హ్యాండ్ కూడా అలాగే వచ్చిందండి. సేమ్ ఫస్ట్ హ్యాండ్ అయితే ఎలా అయితే వచ్చిందో సెకండ్ హ్యాండ్ కూడా అలాగే వచ్చిందనమాట. ఇంకా ఫ్రంట్ నెక్ వచ్చేసింది మంచి ప్యూర్ డీటెయిలింగ్ వర్క్ అయితే ఇచ్చాడనమాట. చూడండి ఎంత బాగుందో చూడండి. ఫ్రంట్ నెక్ వైజ్ కూడా వర్క్ అనేది చాలా బాగుంది అనమాట. చాలా నీట్గా అనేది ఇచ్చాడండి. వర్క్ అనేది కూడా చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఇందులో కూడా ఆల్ కలర్స్ అయితే అవైలబుల్ అయితే ఉన్నాయండి. మీకైతే ఖచ్చితంగా కూడా నేను లింక్ అనేది కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. మీకు ఎవరికైనా పర్చేస్ చేసుకునే ఉద్దేశం ఉంటే పర్చేసింగ్ అయితే చేసుకోండి. ఇంకా ఏంటంటే ఇందులో కలర్స్ అన్ని అవైలబుల్ ఉన్నాయి. మంచి కలర్స్ అయితే ఉన్నాయండి. ఖచ్చితంగా కూడా అన్ని పట్టు సారీస్ మీదకి అయితే మ్యాచింగ్ అవుతాయి. దీని కరెక్ట్ ప్రైస్ అనేది నేను పక్కన మీకు స్క్రోలింగ్లో అయితే ఇస్తాను. మీరైతే ఒకసారి అయితే చెక్అవుట్ చేయండి. సెకండ్ బ్లౌజ్ వచ్చేసి మంచి బ్యూటిఫుల్ బ్రౌన్ కలర్ అండి. ఎంత బ్యూటిఫుల్గా ఉందో చూడండి బ్లౌజ్ కూడా. ఇది కూడా చాలా బాగుందండి. మంచి డీటెయిలింగ్ వర్క్ అయితే ఇచ్చాడనమాట. హ్యాండ్స్ కూడా ఫుల్ ఎంబ్రాయిడరీ ఇచ్చారండి. ఇంకా నెక్ విషయం వచ్చేస్తే ఈ విధంగా ఉందన్నమాట. నెక్ అయితే నెక్ కూడా చాలా బ్యూటిఫుల్గా ఉందండి. నెక్ వర్క్ అనేది కూడా అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదండి ఈ విధంగా బ్లౌజెస్ అనేది వస్తాయని చెప్పి. ఇంత డీటెయిలింగ్ వర్క్తో ఇంత ప్యూర్గా వస్తాయని నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. అంత బాగున్నదండి వర్క్ అంతా కూడా. ఇదైతే మాత్రం చాలా బాగుంది వర్క్ అంతా కూడా. ఫినిషింగ్ కూడా చాలా నీట్గా అయితే ఇచ్చాడనమాట. ఎంత బ్యూటిఫుల్గా ఉందో చూడండి వర్క్ అనేది కూడా. ఇందులో కూడా మనకి స్టోన్స్, పెరల్స్, గ్లాస్ పూసలు ఉంటాయి కదా, వాటితో అయితే వర్క్ అయితే ఇచ్చాడనమాట. చాలా బ్యూటిఫుల్గా ఉంది. నెక్ అంతా కూడా మనకి ఫుల్లీ బ్రైడల్ అయితే ఇచ్చాడండి. మనకి ఏ శారీ మీదకైనా చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది పేర్ చేస్తే. ఇది కూడా మనకి ప్రైజెస్ అనేది ఎక్కువేం పడలేదండి. ఈ వర్క్తో పోల్చుకుంటే వీడిచ్చిన మీషో ఇచ్చిన ప్రైస్ అయితే చాలా తక్కువ అయితే చెప్పాలండి. బయట అయితే ఖచ్చితంగా కూడా 5000 అయితే ఛార్జ్ చేసేస్తారు ఖచ్చితంగా కూడా. అదైతే మాత్రం మనకి బ్యాక్ నెక్ అయితే ఈ విధంగా వచ్చిందండి. ఇంకా హ్యాండ్స్ విషయానికి వస్తే హ్యాండ్స్ కూడా చాలా ఫుల్ బ్రైడల్ వర్క్ అయితే ఇచ్చారనమాట. ఫుల్ వర్క్ అండి హ్యాండ్స్ అయితే మాత్రం ఎంత బ్యూటిఫుల్గా ఉందో చూడండి. బ్యూటిఫుల్గా అయితే షైన్ అవుతుంది అనమాట. ఇంకా మొత్తం కూడా మనకి స్టోన్ వర్క్ అనేది ఇచ్చాడు. దీనికి ఏంటంటే కింద మనకి ఈ విధంగా కట్ వర్క్ అనేది ఇచ్చాడు అనమాట. మీకు కనిపిస్తుంది కదా, కట్ వర్క్ అనేది ఇచ్చేసి మనకి ఈ విధంగా పూసలు అనేది ఇచ్చాడు అనమాట. హ్యాండ్స్కి కింద ఇలా పూసల్స్ అనేది యాడ్ మనకి మూవ్ అవుతూ ఉంటాయి అనమాట. ఎంత బ్యూటిఫుల్గా ఉందో చూడండి. ఫుల్ హ్యాండ్ అనేది వర్క్ అనేది ఇచ్చాడు. ఇందులో కూడా ఆల్ కలర్స్ అయితే అవైలబుల్ ఉంది. దీని కట్ సైజ్ అయితే నేను పక్కన అయితే డిస్క్రిప్షన్ అదే పక్కన ఇస్తాను, పక్కన స్క్రోలింగ్ అవుతూ ఉంటుంది చూడండి. దీని కట్ ప్రైస్ అయితే ఫస్ట్ హ్యాండ్ వచ్చేసి ఈ విధంగా, సెకండ్ హ్యాండ్ వచ్చేసి కూడా సేమ్ అలాగే ఇచ్చాడండి. ఫస్ట్ హ్యాండ్ ఏ విధంగా ఉందో సెకండ్ హ్యాండ్ కూడా సేమ్ అలాగే ఇచ్చాడు అనమాట. ఇంకొచ్చేసి ఫ్రంట్ నెక్ అయితే మనకి బ్యాక్ నెక్ ఏ విధంగా ఇచ్చాడో ఫ్రంట్ నెక్ కూడా అదే విధంగా ఇచ్చాడండి. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో చూడండి. మనకి ఫ్రంట్ నెక్ వచ్చేసి ఈ విధంగా పూసలు అయితే యాడ్ చేశాడు అనమాట. దానివల్ల లుక్ అనేది ఇంకా బాగుందండి. చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఎవరికైనా సరే సైజెస్ అనేది కూడా అందరికీ సరిపోతుంది. ఎందుకంటే బ్లౌజ్ పీస్ వచ్చేసి 101 మీటర్ అనేది ఇచ్చాడనమాట. దానివల్ల ఎవరికైనా సరే ఈ పీస్ అనేది సరిపోతుంది అనమాట. దీని క్వాలిటీ వైజ్ వచ్చేసి ఇది కూడా హాఫ్ పట్టులో ఫస్ట్ క్వాలిటీ అయితే యూజ్ చేశాడండి. మనం ఫుల్ డీటెయిలింగ్ ఇస్తాం కాబట్టి చాలా బాగుందన్నమాట. ఇది జెన్యున్ రివ్యూ అండి. మీరు ఖచ్చితంగా కూడా 100% కూడా ఈ బ్లౌజ్ అనేది తీసుకోవచ్చు అనమాట. సెకండ్ బ్లౌజ్ వచ్చేసి ఇది. థర్డ్ బ్లౌజ్ వచ్చేసి మంచి పింక్ కలర్లో అయితే తీసుకున్నానండి. ఇది కూడా చాలా తక్కువ ప్రైస్ అయితే పడింది అండి. 600 చేంజ్ ఎంతో పడింది. మీకు కట్ ప్రైస్ అనేది పక్కన నేను ఇస్తాను, యాడ్ చేస్తాను. మీరైతే ఖచ్చితంగా కూడా చెక్అవుట్ చేయండి. మనకి ఇది వచ్చేసి మనకి తక్కువగా వర్క్ తక్కువగా కావాలనుకుంటారు కదా, సింపుల్ వర్క్ కోరుకుంటారు చాలా మంది కూడా, వాళ్ళకైతే ఈ బ్లౌజ్ అయితే పర్ఫెక్ట్గా ఉందన్నమాట. ఇది కూడా మంచి కుందన్తో అయితే వర్క్ అయితే ఇచ్చాడండి. చాలా బ్యూటిఫుల్గా అయితే షైన్ అవుతుంది. ఈ వర్క్ కూడా మంచి బ్యూటిఫుల్గా అయితే ఇచ్చాడు అనమాట. కుందన్స్ విత్ మనకి గ్లాస్ పూసలు అనేవి యాడ్ చేసేది వలన అందువల్ల లుక్ అనేది చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఈ బ్లౌజ్కి వచ్చేసి హ్యాండ్ అనేది ఫుల్లీ రిచ్ వర్క్ అనేది ఇచ్చాడండి. హ్యాండ్ వర్క్ మాత్రం హైలైట్ అనమాట. ఈ బ్లౌజ్కి వచ్చేసి ఎంత బ్యూటిఫుల్గా షైన్ అవుతుందో చూడండి. హ్యాండ్ వర్క్ వచ్చేసి ఈ విధంగా ఇచ్చాడండి. చాలా బ్యూటిఫుల్గా ఉంది హ్యాండ్ వర్క్ వచ్చేసి. ఈ ప్రైస్కి ఈ వర్క్ అనేది మనకి చాలా వర్తబుల్ అండి. ఇది కూడా నేను 100% అయితే రికమెండ్ చేస్తానమాట. ఇది వచ్చేసి హాఫ్ క్వాలిటీలో సెకండ్ క్వాలిటీ యూస్ చేశాడండి, ఫస్ట్ క్వాలిటీ అయితే కాదు. మనకి క్వాలిటీ వచ్చేసి కొంచెం తక్కువగా ఉందేమో అనిపించింది ఈ బ్లౌజ్కి వచ్చేసి. వర్క్ అయితే మాత్రం 100% రికమెండ్ చేస్తాను. వర్క్ అయితే చాలా బాగుంది. బ్లౌజ్ క్వాలిటీ కొంచెం అప్సెట్ చేసింది అనమాట ఇందులో. అదర్వైజ్ బ్లౌజ్ అనేది చాలా బ్యూటిఫుల్గా ఉందన్నమాట. మొత్తం కూడా ఆల్ ఓవర్ లుక్ అనేది హ్యాండ్స్ అనేది ఈ విధంగా ఇచ్చాడు. ఇంకా ఫ్రంట్ నెక్ వచ్చేసి బ్యాక్ నెక్ ఎంత సింపుల్గా అయితే ఇచ్చాడో ఫ్రంట్ నెక్ కూడా అంతే సింపుల్గా అనేది ఇచ్చాడు అనమాట. ఈ వర్క్ కూడా చాలా బ్యూటిఫుల్గా ఉందండి. దీన్ని కూడా మీరు అయితే పర్చేస్ చేసుకోవచ్చు. కొంచెం క్లాత్ గురించి అయితే మీరైతే ఆలోచించుకుని ఈ వర్క్ అయితే పర్చేస్ అయితే చేసుకోండి. థర్డ్ బ్లౌజ్ వచ్చేసి ఇదనమాట. ఇందులో అయితే చాలా కలర్స్ అయితే అవైలబుల్ అయితే ఉన్నాయండి. ఖచ్చితంగా కూడా మీకు అన్ని సైజెస్ అంటే ఫ్రీ సైజ్ ఇచ్చేస్తారు కాబట్టి అన్ని సైజెస్ వాళ్ళకి కూడా సరిపోతుంది. ఫోర్త్ బ్లౌజ్ వచ్చేసి మంచి ఎక్కువ బ్లూ కలర్లో అయితే నేను బుక్ చేశాను అనమాట. ఇది కూడా చాలా బ్యూటిఫుల్గా అయితే ఉందన్నమాట. ఇది వచ్చేసి 600 చేంజ్ ఎంతో పడిందండి. చాలా బ్యూటిఫుల్గా ఉంది వర్క్ అనేది కూడా. ఇది కూడా ఫస్ట్ బ్లౌజ్కి ఏ విధంగా అయితే నెక్ వైజ్ సింపుల్గా అయితే వచ్చిందో దీనికి కూడా అంతే సింపుల్గా ఉంటుంది అనమాట. చాలా డిఫరెంట్గా ఉందండి ఈ బ్లౌజ్ అయితే మాత్రం. చాలా అంటే చాలా డిఫరెంట్గా అనమాట. నెక్ వైజ్ వచ్చేసి ఈ విధంగా ఉంది. ఎంత బ్యూటిఫుల్గా ఉందో చూడండి. నెక్ అయితే చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంది కదండి. నెక్ డిజైన్ చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. ఇందులో కూడా ఆల్ కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయండి. ఇందులో మొత్తం యూస్ చేసిందంతా కూడా మనకి గ్లాస్ పూసలు అనమాట. మొత్తం కూడా అంటే స్కై బ్లూ కలర్ గ్లాస్ పూసలు, గోల్డ్ కలర్ అండ్ స్టోన్ work అనేది యూస్ చేశారనమాట. ఈ వర్క్ అయితే మాత్రం నేను 100% రికమెండ్ చేస్తానండి. క్లాత్ క్వాలిటీ కూడా బాగుంది. ఇదైతే మాత్రం చాలా బ్యూటిఫుల్గా ఉంది వర్క్ అయితే మాత్రం. మనకి నెక్ సైజ్ వచ్చేసి ఈ విధంగా ఉందన్నమాట. ఇంక హ్యాండ్స్ వస్తే మాత్రం ఫుల్ వర్క్ అయితే ఇచ్చాడనమాట. మొత్తం కూడా హ్యాండ్ వర్క్ అండి. ఇదంతా కూడా మగ్గం వర్కే. నేను చూపించిన బ్లౌజెస్ అన్ని కూడా హ్యాండ్ కూడా చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఎంత బ్యూటిఫుల్గా షైన్ అవుతుందో చూడండి మీరు అసలు. హ్యాండ్స్ కూడా వెయిట్ కూడా చాలా ఎక్కువగా ఉంది. ఎందుకంటే మొత్తం కూడా వర్క్ కదండి, దానివల్ల కొంచెం వెయిట్ ఎక్కువగా ఉందన్నమాట. మొత్తం కూడా గ్లాస్ పూసలు అనేది యూజ్ చేశారు. ఇంకా దీనికి కూడా కింద అనేది కట్ వర్క్ అనేది వచ్చిందనమాట. కట్ వర్క్ అనేది వచ్చేసి ఈ విధంగా పూసలు అనేది హ్యాంగ్ అవుతున్నాయండి. ఓకే, ఈ విధంగా పూసలు అనేది హ్యాంగ్ అవుతుంది. ఫుల్ వర్క్ వచ్చేసి ఈ విధంగా వచ్చిందనమాట. హ్యాండ్ వర్క్ వచ్చేసి సెకండ్ హ్యాండ్ కూడా సేమ్ అలాగే ఉందండి. ఇంకా ఫ్రంట్ పార్ట్ వచ్చేసి ఈ విధంగా సింపుల్ వర్క్ అనేది హైలైట్ చేశాడు అనమాట. మనకు బ్యాక్ సైడ్ ఎంత సింపుల్గా అయితే ఇచ్చాడో ఫ్రంట్ కూడా అంతే సింపుల్గా అనేది వర్క్ అనేది ఇచ్చాడు అనమాట. చాలా బ్యూటిఫుల్గా ఉంది వర్క్ అయితే మాత్రం. ఇది కూడా నేను 100% రికమెండ్ చేస్తానండి. క్లాత్ వైజ్ కూడా చాలా బాగుంది. ఇదైతే మాత్రం ఫస్ట్ క్వాలిటీ హాఫ్ పట్టే యూస్ చేశాడు. ఇంకా ఏంటంటే వర్క్ కూడా చాలా బాగుందండి. ఇదైతే ఈ ప్రైస్కి ఈ వర్క్ అనేది అఫోర్డబుల్ అనే చెప్పొచ్చు. చాలా వర్త్ అండి వర్క్ కూడా. ఎంత బ్యూటిఫుల్గా ఉందో చూడండి, చాలా బ్యూటిఫుల్గా అయితే షైన్ అవుతుంది అనమాట. ఇందులో కూడా కలర్స్ అనేది ఆల్ కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయండి. ఎవరికి నచ్చిన కలర్ అయితే వాళ్ళకి సెలెక్ట్ చేసుకోవచ్చు. ఇంకా నేనైతే లింక్స్ అయితే నేను కింద అయితే ఇస్తాను. ప్రతి దానికి కూడా లింక్ అనేది నేను కింద ఇస్తానండి. మీకు కావాల్సిన వాళ్ళు కూడా దాని మీద క్లిక్ చేస్తే డైరెక్ట్గా మీకు మీషో యాప్లో అనేది ఓపెన్ అయిపోతుంది అనమాట. ఇంకా ఏమన్నా మీకు కావాలనుకుంటే అంటే డ్రెస్సెస్ కానీ శారీస్ ఏ కలెక్షన్ అయినా మీకు రివ్యూ కావాలనుకుంటే కింద నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి. కొంచెం లేట్ అయినా సరే ఖచ్చితంగా కూడా మీకు ఆ రివ్యూ అనేది చేస్తాను అనమాట. ఈ బ్లౌజెస్ కలెక్షన్స్ మీకు అందరికీ నచ్చినట్టయితే ఖచ్చితంగా కూడా నా ఛానల్కి ఒక సబ్స్క్రిప్షన్ అయితే ఇచ్చి లైక్ అయితే చేయండి. Thank you for watching this video.